Hi hello friends, welcome back to Angel Daru. Video అయితే చివరి వరకు అయితే చూసేయండి, మీకు చాలా హెల్ప్ఫుల్ వీడియో అనమాట. టిఫిన్స్ కానీ చేయనప్పుడు ఇంట్లో బ్రెడ్ ఒకటే ఉంటే ఇలా అవకాడో వేసి అయితే టోస్ట్ చేసి పెట్టండి పిల్లలకి. హెల్దీ రెసిపీ అండి ఇది, చాలా హెల్దీ అంటే చాలా హెల్దీ రెసిపీ. ముందుగా బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. అవకాడో ఫ్రూట్ అనేది మ్యాష్ చేసి అందులో క్యారెట్, బీట్రూట్, ఇంకా కొంచెం సాల్ట్, పెప్పర్ అనేది వేసేసి ఇంకా కలిపేసుకున్నానండి. ఉల్లిగడ్డ కూడా చిన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసేసి కలిపి పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత బటర్ అయితే వేసి ఇలా బ్రెడ్ అయితే రోస్ట్ చేసుకుంటున్నానండి పెనం పైన. ముందుగానే ఇలా బ్రెడ్ అనేది రోస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని తినేయచ్చు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది హెల్త్కి మంచిదే అండి బ్రెడ్. ఈ బ్రెడ్ బ్రౌన్ బ్రెడ్ అండి, గోధుమలతో తయారయ్యే బ్రెడ్ అనమాట. హెల్త్కి మంచిది. ఇందులో కూడా ఈస్ట్ అనేది యాడ్ అవుతుంది, కానీ అంత ఎక్కువ యాడ్ కాదు, నార్మల్గా యాడ్ అవుతుంది అనమాట. ఆ బ్రెడ్ వైట్ బ్రెడ్ కంటే ఇందులో చాలా తక్కువగా అంటే చాలా తక్కువగా యాడ్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ధార్మికకైతే ఇదే ప్రిపేర్ చేస్తున్నాను, తనకు బాక్స్లో కానీ తను ఇదే తిని వెళ్తానన్నది. ఇంకా అవకాడో అనేది ఇంకా దానిపైన పెట్టానండి. టోస్ట్ అనేది అవకాడో మిక్స్ ఉంది కదండి, ఆ మిక్స్ అయితే దానిపైన పెట్టేశాను. ఇంకా ఒక పీస్ అయితే ఇప్పుడు ఇచ్చేసానండి తిన్నది. ఇంకొక పీస్ అయితే తనకు బాక్స్లో పెట్టేశాను. దాంతోపాటు కొన్ని ఆలూ చిప్స్ అండ్ కీరా అయితే పెట్టేశానండి. ఇక్కడ బావ అయితే తినిపిస్తున్నాడు. ఇంకా నేను తనకు బాక్స్ కానీ ఇంకా అన్నీ ప్రిపేర్ చేస్తాను. ఆ లోపు ఇంకా రెడీ చేసి అయితే తననైతే పంపించేసామండి. మేము ఎర్లీ మార్నింగే మాకు ఇక్కడ మార్కెట్ అనేది ఉంటుందండి. పల్లెటూరు వాళ్ళు వస్తారు, చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు ఇంకా వచ్చి తక్కువ రేటు ఉంటాయి కూడా మార్కెట్లో. అసలు కూరగాయలు చాలా ఫ్రెష్గా తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయండి, ఇంకా తీసుకొద్దాం అన్నట్టయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కెర అయితే తీసుకున్నాను. అంటే చక్కెర అని అంటే స్వీట్ పొటాటో అండి, ఇక్కడ చక్కెర అంటారు, హిందీలో చక్కెర అంటారు. ఇంకా స్వీట్ పొటాటో అయితే తీసుకున్నానండి. కేజీ 30 రూపీస్ అయితే ఇచ్చారండి. హాఫ్ కేజీ 20 అని అన్నది, కానీ ఇంకా కేజీ 30 రూపీస్కి ఇవ్వమని అంటే ఇచ్చిందండి. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇవి గుర్తున్నాయండి మీకు, రామల్క పళ్ళు అంటారు కదా ఇవి. ఇంకా రామల్క పళ్ళు కూడా తీసేసుకొని అయితే ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంకా ఆకుకూరలు చూసారు కదా, చుట్టూ అయితే ఆకుకూరలు చాలా బాగుంటాయి ఫ్రెష్గా. ఇంకా కొన్ని ఆకుకూరలు కూడా తీసేసుకొని అయితే ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా బావ అయితే ఫ్రెష్ అప్ అయ్యే లోపు అయితే ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి బావకు కూడా. ఇంకా దోశ ఇడ్లీ ఏం కూడా పెట్టలే కదండి, ఇంకా బ్రెడ్ అయితే ప్రిపేర్ చేశాను బావకు కూడా ఇలానే. అవి ఫస్టే రోస్ట్ చేసి అనేది పెట్టుకుంటానండి. తర్వాత ఇందులోని అవకాడో మిక్స్ అనేది పెట్టేసి ఇంకా బావకైతే ఒక 4 బ్రెడ్స్ అయితే ఇచ్చానండి. ఇంకా బావ అయితే తినేస్తున్నాడు. ఒకటి సరిపోయింది బావకు, ఒకటి తిన్న తర్వాత ఇంకా ఒకటి చాలులే అన్నాడు, కానీ ఇంకొకటి తినమన్న తర్వాత ఇంకా రెండు అయితే తినేసాడండి.
అంటే ఇంకా టోటల్గా 4 పీసెస్ అయితే తినేశాడు. చాలా బాగుందన్నాడు. నేను అవకాడో ఎప్పుడు జ్యూస్ చేస్తాను, కానీ ఈసారి అయితే ఇంకా బ్రెడ్ ఉంది కదా అని ఇలా అవకాడో టోస్ట్ అయితే చేశానండి. నేను ఎప్పుడు ఈ టోస్ట్ అనేది చపాతీ పైన పెట్టుకొని అయితే తింటాను, కానీ ఈరోజు అయితే బ్రెడ్ పైన అయితే పెట్టుకొని తింటున్నామండి. హెల్త్ కూడా మంచిది, చాలా అంటే చాలా మంచిది. పిల్లలకైతే ట్రై చేయండి, హెల్దీ రెసిపీ అండి. అవకాడో తినడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. పిల్లలకైతే కంపల్సరీగా అంటే చాలా చక్కగా మనము ఏ ఆలోచన పెట్టుకోకుండా అయితే పిల్లలకు రెడీ చేసి పెట్టవచ్చండి. టిఫిన్ బాక్స్లో కానీ మన ఇంట్లో స్నాక్స్లో కానీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా భావన అయితే పంపించేశానండి. ఒక సైడ్ అయితే నేను కుకింగ్ అయితే చేస్తున్నాను, అంటే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మెంతి టమాటో అయితే వండుతున్నానండి. మెంతాకైతే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ కర్రీ అయితే వండేస్తున్నాను. చాలా సింపుల్ అండి మెంతి టమాటా కర్రీ. వారానికి ఒక 2 టైమ్స్ అయినా వండుతున్నానండి. ఈ సీజన్లో చాలా వస్తాయి కదా మెంతి, ఇంకా ఆకుకూరలు చాలా వస్తాయని ఇంకా నేను మెంతి టమాటా అయితే ఎక్కువగా వండుతున్నానండి. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. ఈ మధ్య నేను ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అయితే చాలా తీసుకుంటున్నానండి. ఫ్రూట్స్ కానీ, ఆకుకూరలు కానీ, గ్రీనీ వెజిటేబుల్స్ కానీ అన్ని రకాలుగానైతే ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉన్నవైతే తీసేసుకుంటున్నానండి. ముందుగా అన్నీ పోపు అయితే వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేసి ఇంకా మెంతి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఫస్ట్ మెంతి అయితే చక్కగా వేయించుకునాలండి. వేయించుకున్న తర్వాతనే మనం టమాటో వేసేసుకోవాలి. ముందుగానే టమాటో వేసి అయితే వండుతారు కొంతమంది. అలా వేసి తర్వాత ఆకు వేయడం వల్ల చేదైపోతుంది కర్రీ మొత్తము. ఇంకా నేను ముందుగానే ఆకైతే వేసేసి ఆకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే నేను టమాటా అయితే వేసి, టమాటా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఇంకా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్ అనేది వేసేసి ఇంకా ఆఫ్ చేస్తానండి. అలా కర్రీ అనేది చాలా బాగా కుదురుతుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఒకసారి అయితే నేను బ్రెడ్ అనేది రోస్ట్ చేసుకుంటున్నానండి. నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, నేను కూడా రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా రోస్ట్ చేసి అయితే నేను కూడా ఒక 4 పీసెస్ అయితే తినేసానండి. నాకు కూడా ఒక్క పీస్ తిన్న తర్వాత రెండో పీస్ అయితే ఇంకా కడుపులో పట్టలేదని ఇంకా రెడీ చేసుకున్నాను కదా అని అయితే 4 పీసెస్ అయితే ఇంకా పూర్తిగా తినేసానండి. చాలా బాగుంది. అసలు నేను ఫస్ట్ టైము బ్రెడ్ పైన అప్లై చేసుకొని తినడము, ఎప్పుడు చపాతీ పైన అని చెప్తున్నాను కదండి. ఇప్పుడైతే బ్రెడ్ పైన అయితే అప్లై అయితే చేసుకొని తిన్నానండి. సారీ, చాలా బాగుందనమాట. ఈ షార్ట్ వీడియోని అయితే నేను అప్లోడ్ చేశాను ముందుగానే. ఇది ఏ రోజు చేశానో ఆ రోజు అయితే నేను అప్లోడ్ చేసేసానండి.
ఇంకా దీని గురించి అయితే ఇంకా డీటెయిల్గా కూడా చెప్పానండి. అవకాడోని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారండి. అసలు ఇమ్యూనిటీని పెంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ నుండి అయితే మనల్ని చక్కగా కాపాడుతుందండి. వెయిట్ లాస్కి అయితే చాలా ఉపయోగపడుతుంది అవకాడో అనేది. వెయిట్ లాస్ చేసే వాళ్ళైతే అవకాడో ఫ్రూట్ తినడం వల్ల వాళ్ళకు కడుపు అనేది ఫిల్ అయిపోతుంది, లైట్గా ఆకలి కాకుండా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా. నేనైతే చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేస్తూ తినేసానో. నేను తినడం కంప్లీట్ అయిపోయేదాకా కూడా మీకు వీడియో అనేది చూపిస్తున్నాను, చూసేయండి. కొంతమంది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్తున్నారు, మీరు వీడియో మట్టుకే కొంచెం తిని మిగతాదంతా అక్కడ పెట్టేస్తున్నారు అని అయితే చెప్తున్నారండి. నేను తింటున్నాను, వాళ్ళకు ఇంకా ఫుల్ వీడియో పెట్టాలి అని అంటే 1 మినిట్లో ఫుల్ వీడియో అయితే పెట్టలేము కదండి. 59 సెకండ్లో అయితే ఫుల్ వీడియో అయితే రాదు కదా. మనం 59 సెకండ్లో ఫుడ్ అయితే తినలేము కదా మొత్తం టోటల్గా. ఇంకా అలా అయితే సరిపోయిందండి. ఇంకా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ధార్మిక అయితే వచ్చింది, తనైతే హోంవర్క్ చేస్తుంది. చూడండి కంటిన్యూ అవుతుంది వీడియో.
Small B. మమ్మ నాకు తెలుసు. E for cat. J for jug.
నువ్వెందు
K for kite. K for
ఏది కే ఏది ఇదేంటిది?
cookie. ఇది
అది కాదు, దానిపైన ఏంటది?
K K
బాగానే ఉంది. Next.
L M M N N O O.
Good. Next ఇంకా మ్యాచింగ్ ఉందా?
ఇంకా మ్యాచింగ్ ఉంది.
నెక్స్ట్ మ్యాచ్ చేయి అది కూడా.
దీనికి ఉంటారు కదా, ఇలా ఇట్లా పెట్టి ఇట్లా వెనక తిప్పాలి.
ఫస్ట్ అది మ్యాచింగ్ చెయ్యి. ఓకే ఓకే, అట్లా తిప్పాలా? సరే మ్యాచ్ చేయి. నెక్స్ట్ ఏంటి ఉంది అక్కడ? ఏముంది?
P for parrot.
P for parrot, write down. Match చేయి.
ఇది
P, small P. Next.
Q
క్యూ ఏది? అదే.
ఇంకా హోంవర్క్ చేస్తూనే తననైతే తినిపించాను కదండి. ఇంకా పడుకుంది. పడుకొని లేచిన తర్వాతనైతే నేను తనకు స్నాక్స్ చేసి ఇచ్చాను.
ఎట్లున్నాయి టేస్ట్? బాగున్నాయా?
చూడండి తింటుంది.
మెల్లగా తిను, కాల్చలేవా నానా?
ఇవి అయితే మొక్కజొన్న కంకులతో అయితే చేశానండి నేను.
స్లోగా తిను, కాలుతున్నాయి.
స్వీట్ కార్న్ ఉండే, నార్మల్ కంకులు రెండు ఉండే అనమాట.
మెల్లగా తిను.
ఇంకా అవి మిక్సీ చేసేసి అయితే నేను ఇంకా తనకి ఇలా గారెలాగానైతే వేసి ఇచ్చాను, చిన్న చిన్న బజ్జీలా వేసి ఇచ్చానండి. తను తింటుంది. నెక్స్ట్ ఇంకా నైటు తను ట్యూషన్ వెళ్ళొచ్చిన తర్వాతనైతే ఇంకా నైట్ మేము డిన్నర్ కూడా ఫినిష్ చేసామండి. మేము బయటికి షాప్కి వెళ్ళేది ఉంది. ఆ లోపు అయితే తను హోంవర్క్ కూడా రాసేసుకుంటుంది. తనకు ట్యూషన్లో ఇచ్చిన హోంవర్క్, స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ కూడా ఫినిష్ చేసేసుకుంది అనమాట. మధ్యాహ్నం అయితే ట్యూషన్ హోంవర్క్ ఫినిష్ చేసిందండి. ఇప్పుడైతే చేసేది స్కూల్ హోంవర్క్ అనమాట. చేసేసి ఇంకా మేము బయటికి వెళ్ళిపోయాము.
తినరా మేడం?
మళ్ళీ అయితే హోంవర్క్ చేస్తుంది చూడండి.
Circle, circle, oval, circle, circle, oval, oval.
ఏది?
ఇది
అదేంటి, ఏమంటారు దాన్ని? హార్ట్.
Heart, heart,
ఇప్పుడు సాంగ్ పాడినావు కదా, సాంగ్.
rectangle, rectangle,
rectangle, rectangle కాదు, రెక్టాంగిల్.
rectangle,
పాడు, సాంగ్ పాడు.
rectangle, rectangle, our four sides, two on it, two one side, please remain aside. Rectangle, rectangle, our four sides, two on it, two one side, please remain aside.
Good girl.
ఇంకా
ఏమేం పెట్టించింది మేడం ఈరోజు? ఏంటి రవి?
మ్యాచింగ్స్.
మ్యాచింగ్సా? క్యాపిటల్స్ స్మాల్స్ మ్యాచింగ్ పెట్టించిందా? నీకు ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, ఎగ్జామ్స్ది టైం టేబుల్ మేడంకి ఇచ్చిన, అందుకే నీకు ఎగ్జామ్స్లో ఏమేమి వస్తాయి అనేది పెట్టించింది.
ఇప్పుడు నాకు ఎగ్జామ్.
నీకు ఫస్ట్ నుంచి ఎగ్జామ్స్ కదా, final exams.
ఇంకో For bird, C for cat, D for dog, E for elephant, F for fish, G for grapes, H for house, J for duck, K for kite, J for duck, K for cat, L for lion, M for monkey, S for nest, O for orange, P for parrot, Q for queen, R for rabbit, S for sun, T for tiger, U for umbrella, V for van, W for watch, X for Xmas tree.
వీక్స్ చెప్పు.
Y for lion, L for zebra.
Weeks, week names చెప్పు.
Mummy.
Week names.
ఆగు మమ్మీ.
ఆగినా, ఇప్పుడు చెప్పు week names.
January, February.
Week
Weeks అంటే మమ్మీ అప్పుడు Mummy అప్పుడు వీక్స్ తిన్నా కదా అది.
Sunday, Monday. Vicks తిన్నావురా. వీక్ నేమ్స్ చెప్పమంటన్నా. విక్స్ తిన్నావులే అప్పుడు, కానీ ఇప్పుడు వీక్ నేమ్స్ చెప్పు. వీక్స్.
Monday, Monday, Tuesday, Wednesday and Saturday.
ఉందా?
Saturday is a holiday.
Sunday is our holiday. Saturday
Sunday is a holiday. మళ్ళా అమ్మమ్మ దగ్గర పోవచ్చు.
holiday అయితేనా?
ఇది నైట్ అయితే ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళానండి. కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాను. ఎందుకు అని అంటే మా చెల్ల అండి, మా ఫ్రెండ్ ఇంకా సేల్ చేస్తారండి. నేను తెలంగాణకు డ్రెస్సెస్ అయితే పంపిస్తాను. ఇంకా వాళ్ళకైతే తీసేసుకున్నానండి ఈ డ్రెస్సెస్. తక్కువ కాస్టే పడుతుంది. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.